నమస్తే అండి. ఏపీలో కూటమిలో డిప్యూటీ సీఎం పదవి పైన రచ్చ మొదలైంది. నారా లోకేష్కు డిప్యూటీ సీఎం హోదా ఇవ్వాలని తిరు తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు డిమాండ్ చేస్తున్నారు. అయితే దీనిపైన పవన్ మద్దతుదారులు రగిలిపోతున్నారు. పవన్కు మాత్రమే ఆ హోదా ఉంటుందని చెప్పి ఇప్పుడు మాట మార్చడం, లోకేష్ గురించి ప్రతిపాదన చేయటం జన సైనికులు ఆగ్రహిస్తున్నారు. ఇదే అంశంపైన సోషల్ మీడియా వేదికగా పవన్, లోకేష్ మద్దతుదారుల మధ్య వారు ముదురుతోంది. ఇదే సమయంలో ఏపీలో తాజా పరిణామాలపైన బీజేపీ నాయకత్వం తమ వైఖరిని స్పష్టం చేసినట్లు కూడా తెలుస్తుంది. జనసేనాని పవన్ హోంమంత్రి పైన వ్యాఖ్యానించడం, అలాగే తిరుపతిలో తొక్కిసలాట ఘటనలో ఘటనలో పవన్ స్పందించినటువంటి తీరు కొత్త రాజకీయం మొదలైంది ఇప్పుడు దీనిపైన. అయితే పవన్ చేస్తున్నటువంటి వ్యాఖ్యలతో ప్రభుత్వం ఆత్మరక్షణలో పడుతుందనేటటువంటి అభిప్రాయము తెలుగుదేశం పార్టీ నేతల్లో మొదలైంది. దీంతో నేరుగా పవన్ను టార్గెట్ చేయకుండా పవన్తో పాటుగా లోకేష్కు డిప్యూటీ సీఎం హోదా ఇవ్వాలనేటటువంటి డిమాండ్ వ్యూహాత్మకంగా తెర మీదకు వచ్చింది ఇప్పుడు. అయితే పవన్ హోదా తగ్గకుండా మరెవరికి డిప్యూటీ సీఎం హోదా ఇవ్వకూడదనేటటువంటి గతంలో నిర్ణయించారు. అయితే తెలంగాణ, కర్ణాటకలోనూ భట్టి విక్రమార్క అలాగే డీకే శివకుమారు విషయంలోనూ ఇదే ఫార్ములా అమలు చేస్తున్నారు. కాగా కొద్ది రోజులుగా టీడీపీ నేతలు వరుసగా లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలంటూ వరుసగా డిమాండ్లు చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అయితే తిరుపతిలో తొక్కిసలాట ఘటనలో పవన్ టీటీడీ బోర్డు అధికారులు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. దీనిపైన లోకేష్ స్పందించినటువంటి తీరు సైతము చర్చనీయాంశంగా మారింది. పవన్ డిమాండ్తో టీడీపీకి సంబంధం లేదని లోకేష్ వ్యాఖ్యానించారు. తాజాగా చంద్రబాబు సమక్షంలోనే తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి డిమాండ్ చేయడము, దీనిపైన చంద్రబాబు స్పందించలేదు. దీనికి మద్దతుగా తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు వరుసగా డిమాండ్కు లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే జన సైనికులు యువతల లోకేష్ అభిమానులు మధ్యన ఈ సోషల్ మీడియా వేదికగా వార్ కొనసాగుతూ ఉంది. అయితే పవన్ కళ్యాణ్ వలనే కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చింది. కూటమి ప్రభుత్వం కూటమి అధికారంలోనికి రావడానికి పవన్ కళ్యాణ్ ముఖ్య కారణమని జన సైనికులు వివరిస్తూ పోస్టింగ్స్ పెడుతూ ఉన్నటువంటి పరిస్థితి. సోషల్ మీడియా వేదికగా తెలుగుదేశం పార్టీ జనసేన మద్దతుదారుల మధ్య వారు కొనసాగుతుంది. ఇదే సమయంలో బీజేపీ అధినాయకత్వం దీనిపైన ఆరా తీస్తున్నట్లు తీసినట్లు కూడా సమాచారం తెలుస్తుంది. అయితే పదవుల విషయంతో విషయంలో మాత్రం చర్చలతో పరిష్కరించుకోవాలని, అలాగే కూటమి సంబంధించి కూటమికి సంబంధించి సైక్యత ఎక్కడ కూడా చెడిపోకుండా చూసుకోవాలని, చర్చలతో దీన్ని సక్రమమైనటువంటి మార్గంలో వెళ్ళాలని అనేటటువంటి విధంగా బీజేపీ అధినాయకత్వం చెప్పినటువంటి విధంగా సమాధ సమాచారం తెలుస్తుంది. అయితే దీని విషయం పైన ఇప్పుడు ఈ డిప్యూటీ సీఎం విషయం పైన త్వరలో తరువాత ఏం జరుగుతుందో అన్నటువంటిది చూడాలి. నమస్తే.